ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు బాబాగారు ఏమంటున్నారంటే, రోజూ కూడా నువ్వు పడే తపన అనేది నేను చూస్తూనే ఉన్నాను. నీ కష్టాలు, నీ సమస్యలు అన్నీ తీరాలి అని అంటే గనుక, అంటే నీకు ఏదైనా శని దోషం ఉన్నా, పితృదోషం ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా కూడా తీరాలి అంటే నీకు ఒక మంచి దారిని చూపిస్తాను, ఒక మంచి విషయాన్ని తెలియజేస్తాను. ఈ విషయాన్ని కనుక రోజు ఉదయం లేవంగానే నువ్వు చేయగలిగితే నిజంగా నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోవడానికి మంచి దారి అవుతుంది అని చెప్పి ఒక విషయాన్ని తెలియజేస్తున్నారండి. ఇంకా ఆ విషయం ఏమిటో ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి.
బాబా ఎప్పుడూ కూడా చిన్న చిన్న పిల్లలతో కానీ లేదంటే కనుక మూగజీవులతో కానీ ఎక్కువగా ఫ్రెండ్లీగా ఉండేవారనమాట. అంటే చాలా వరకు స్నేహం చేస్తూ ఉండేవారు. అలాగా మన ఎన్నో రకాల విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. చాలా వరకు కూడా మూగజీవులైతే కనుక ఎవరు మనకి కాకి కానీ లేదంటే కుక్కలకి కానీ పిల్లులకి కానీ ఆవులకి కూడా మనం ఆహారం పెట్టాలి అన్న విషయాన్ని మన సాయి చరిత్రలో బాబా చేసే విషయాల ద్వారా తెలుసుకునే ఉన్నాం, తెలుసుకుంటూ ఉన్నామండి. ఇప్పుడు ఈ విషయం అనేది నాకు బాబా గుడిలో ఆ పూజారి చెప్పడం వల్ల నేను తెలుసుకున్న ఒక విషయం ఏమిటి అంటే కనుక, ఉదయాన్నే లేవంగానే కాకికి మనం ఎంతోమంది ఉదయాన్నే లేవంగానే అన్నం పెట్టాలి. వండిన అన్నంలో నుంచి కొంత కొంచెం ఒక చిన్న ముద్ద తీసేసి కాకికి పెట్టాలి అన్న విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. అంటే ఎందుకు అలా పెడతాము పెడుతూ ఉంటాము అంటే, మనకి ఎవరైనా సరే పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు అలా కాకి రూపంలో తిరుగుతూ ఉంటారండి. వాళ్ళకి కనుక మనం ఇలాగా అన్నాన్ని ఆహారంగా పెట్టడం వల్ల మనకి ఏదైనా సరే దోషం ఉంటే తొలగిపోతుంది, మనకి పితృదేవతలు ఆశీర్వాదం అనేది దొరుకుతుంది అని చెప్పడం మనం తెలుసుకున్నాం. మనందరం ఉదయాన్నే లేవంగానే చాలామంది కూడా ఏం చేస్తూ ఉంటాము, ఉదయాన్నే అన్నం రెడీ అవుతుంది, ఒక్కొక్కసారి రెడీ అవ్వకపోవచ్చు, మనం వండేంత వరకు కూడా మధ్యాహ్నం అయిపోతుంది ఒక్కోసారి అన్నం వండటానికి. అలా సమయంలో మధ్యాహ్నం పూట చాలామంది చెప్పిన ఒక విషయం ఏమిటంటే, మా ఇంటి దగ్గరికి కాకులు రావు, అసలు మేము పెడుతూనే ఉన్నాము, అయినా సరే కాకులు రావటం లేదు అని. నిజంగా అండి, అలా కనుక చాలామంది కూడా అంటూ ఉంటారు. మన వీడియోలో కూడా నేను మా ఇంటి దగ్గర వంటగదిలో అండి ఎప్పుడూ కూడా గురు గురువారం అయితే చాలండి కాకి కాకి వచ్చి అలా అరుస్తుందంటే పిలుస్తున్నట్టుగా అరిపి అరుస్తుంది. మనం నైవేద్యమైన పూజ పనుల్లో ఉన్నా కూడా పిలుస్తుంది. మనకి అప్పుడు తెలిసిపోతుంది. అలా గనుక పనిమాల మనకు వచ్చి అక్కడ పిలిచినట్టుగా అనిపిస్తే అండి నిజంగా చాలా అదృష్టం అండి. అది ఏమిటంటే ఆ భగవంతుని ఆశీస్సులు కానీ పెద్దవాళ్ళ ఆశీస్సులు కానీ ఉంటే ఖచ్చితంగా మనకి అలా జరుగుతుందంటండి. అలా గనుక ఎవరైనా గనుక అది జరిగితే నిజంగా మీ ఇంటి దగ్గర వంటగదిలో కానీ మీ ఇంటి గుమ్మంలో కానీ కాకులు వచ్చి అరుస్తూ ఉంటే కనుక ఒట్టి చేతులతో పంపించకండి. ఇలాంటి విషయాలను అందరికీ జరగపోవచ్చు. చాలామంది అంటున్న ఒక విషయం జరగనివి ఎందుకు అంటున్నాము అని అంటే చాలామంది చెబుతున్నారక్క, మా ఇంటి దగ్గర కాకులే రావు, మేము పెడుతున్నాము అయినా సరే అది అలాగే ఉండిపోతుంది, కానీ తినను కూడా తినడం లేదు. నిజంగా అండి వాటంతట అవే వస్తున్నాయి అంటే మన ఇంట్లో నిజంగా దేవతలు తిరుగుతున్నారని అర్థం అండి. అందువల్ల అలాంటి విషయంలో మనందరము కూడా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పెడుతూ ఉంటాం. ఖచ్చితంగా మనం ఏదైనా సరే ఉంటే పెడతాం. కొంతమంది అయితే అరచి ఎక్కువగా అరుస్తూ ఉందని చెప్పేసి తోలడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మరి మన వీడియోలో చూస్తుంటే
నేను నిజంగా బాబాగారి ఆశీర్వాదమే అని నేను అనుకుంటున్నాను అన్నమాట. బాబా చెప్పిన విషయం కూడా అదేనండి. ఇప్పుడు శని దోషాలు తొలగిపోవాలన్నా పితృదోషం తొలగిపోవాలన్నా కూడా కాకికి ఆహారం పెట్టడం అనేది చాలా అవసరం అన్నమాట. ఎందువల్ల శని దోషం అంటే శని శనిదేవుడి వాహనమే కాకి కాబట్టి ఆ కాకికి ఆహారం పెడితే శని దోషాలు పోతాయని పెద్దవాళ్ళు కాకి రూపంలో తిరుగుతున్నారు కాబట్టి అలా కాకికి ఆహారం పెడితే పితృదోషాలన్నీ తొలగిపోతాయి అని. ఇంకా అప్పుల బాధల నుండి మనకు ఏదైనా దోషాలు ఎక్కువై మన అప్పుల పాలవుతున్నాము అని అంటే నిజంగా ఒక కాకికి ఆహారం పెట్టడం ద్వారా ఆ అప్పుల బాధల నుంచి కూడా బయటపడవచ్చు అన్న విషయాలన్నీ కూడా మనకి తెలియజేస్తున్నారన్నమాట. అందువల్ల మనందరం కూడా ఇంట్లో ఆహారం రెడీ అయినా అవ్వకపోయినా కూడా ఒక ముద్ద మనం అన్నం పెడుతూ ఉంటాం. అలా మా అన్నం కూడా రెడీ అవ్వదు, మాకు మధ్యాహ్నం అయిపోతుంది, ఆ టైంలో కాకులు రావు అను అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారని అంటే కాకికి పెట్టవలసిన రెండు వస్తువులండి. ఈ రెండు వస్తువులు గనక మనం పెడితే నిజంగా ఎలాంటి దోషాలైనా తొలగిపోతాయని బాబా గుడిలో ఒక ఆయన మనకు తెలియజేశారు.
ఆ రెండు వస్తువులు ఏమిటంటే గనుక బిస్కెటు ఒక ప్యాకెట్ మనం ఎప్పుడూ కూడా ఉదయాన్నే లేవంగానే అన్నా కూడా బిస్కెట్ రెడీగా ఉంటుంది కాబట్టి బిస్కెట్ ప్యాకెట్ను కొనిపెట్టుకోండి. ఒక డబ్బాలో వేసి ఒక రెండు బిస్కెట్లండి, రెండు బిస్కెట్లను ఒక చిన్న డబ్బాలో కానీ గ్లాసులో కానీ నీళ్ళ మీద డాబా మీద కానీ మీకు వరండాలో కానీ ఎక్కడైతే ఓపెన్ ప్లేస్ ఉంటుందో అక్కడ పెట్టి చూడండి. ఖచ్చితంగా ఆ కాకి ఏం చేస్తుంది అంటే బిస్కెట్ కొంచెంగా గట్టిగా ఉంటుంది కాబట్టి ఆ వాటర్లో ముంచుకొని తింటుంది. అలా ముంచుకొని తినడం వల్ల అలా కానీ వచ్చి ముంచుకొని తింటే నిజంగా మనం కష్టాలు అనేవి అవాట్లలో ఆ బిస్కెట్లు ఎలా అయితే నీళ్ళలో కరిగి మెత్తగా అయిపోతున్నాయో అలాగే మన కష్టాలు కర్మఫలాలని తల్లి తగ్గించడం కోసం కాకి అలా చేస్తుందండి. అంటే పెద్దవాళ్ళ రూపంలో మనకి సహాయం చేయడానికి ఆ అవకాశం అనేది ఉంటుందని బాబాగారు ఈరోజు ఒక గొప్ప విషయాన్ని మనకు అందజేయాలని నేనైతే అనుకుంటున్నారండి. మీరు కూడా అలా ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఒక్కసారి పెట్టి చూడండి. రెండుసార్లు పెట్టాము రాలేదు అని చెప్పేసి వదిలేయకండి. మీరు ఖచ్చితంగా పెడుతూ ఉండండి. ఒకసారి ఒక కాకైనా వచ్చి చూసింది కను అని అంటే కనుక మిగతా వాళ్ళ మిగతా కాకులు కూడా తీసుకురావడం, ఇలాగా నాలుగైదు రోజులు కాకులు కలిసి తినడం, ఇలా కనుక చేస్తే నిజంగా అండి మనకు ఉన్న దోషాలు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కంటిన్యూస్గా అలా పెడుతూ ఉండండి. ఎందువల్లంటే మనం అన్నే అన్నం వండేటప్పుడు దాకా ఉండాల్సిన అవసరం లేదు. ఇది రెడీమేడ్గా ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఉదయాన్నే లేవంగానే మీరు మొహాలు కడిగినా బ్రష్ చేసినా చేయకపోయినా ఎలా ఉన్నా కూడా అండి ఉదయాన్నే లేవంగానే మర్చిపోకుండా పెట్టండి. మీ డాబా మీదకు తీసుకెళ్ళి ఒక రెండు బిస్కెట్లు కొంచెం నీళ్లు వాటర్ పెడితే ఈ ఎండాకాలం ఉన్న పక్షులకి మూగజీవులకు ఆహారంగా పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి మీ సమస్యల నుంచి బయటపడాలి అంటే గనుక ఇలా ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితమైన రిజల్ట్స్ అనేవి కనిపిస్తుంది. ఇంకా తెలియని వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కూడా తెలియజేయండి. చాలామంది అంటున్న ఒక విషయం, మా ఇంట్లో అమ్మ వాళ్ళు అన్నం వండటం లేదు, లేట్ అయిపోతుంది, భోజనం పెట్టలేని లేట్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఉదయాన్నే టిఫిన్ తినేటప్పుడు మనం ఇడ్లీ దోశ అయినా కూడా పెడుతూ ఉంటాం. వాటన్నింటికంటే ఈ బిస్కెట్ అండి, ఈ బిస్కెట్ వాటర్లో ముంచి తినడం వల్ల మనకి కర్మఫలాలని తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారండి. అందువల్ల మీరు ఒక్కసారి ఇలా కూడా ఇలా వాళ్ళకి కూడా తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన బాబాగారు అందించే సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.